రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా స్త్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత ప్రయాణ సౌలభ్యం కల్పించిందని రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం డిపో పరిధిలో నలభై ఏడు బస్సులు పద్దెనిమిది రూట్లలో మూడు వందల ఇరవై ఎనిమిది ట్రిప్పులు రోజువారీగా నిర్వహిస్తూ ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించడం జరుగుతుందని అన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ కానుకకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర జనాభాలో దాదాపు యాభై శాతం మంది మహిళలే ఉన్నారని, వారి అభ్యున్నతిని కాంక్షిస్తూ వారికి అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందడుగు వేసిందన్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే అవకాశం కలుగుతుందన్నారు. రాష్ట్రంలో ఈ పథకాన్ని విజయవంతంగా అమలుపరిచేందుకు డ్రైవర్లు, కండక్టర్లకు అవసరమైన శిక్షణా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందన్నారు. ఉచిత ప్రయాణం సందర్భంగా ఉండే రద్దీ దృష్ట్యా ప్రయాణికులతో మర్యాదపూర్వకంగా ఎటువంటి వాగ్వాదాలకు అవకాశాలు ఇవ్వకుండా నడుచుకోవాల్సిందిగా సూచించడం జరిగిందన్నారు. జీరో ఫేర్ టికెట్ను ఏ విధంగా ఇవ్వాలో కండక్టర్లకు శిక్షణ ఇవ్వటం జరిగిందన్నారు. స్త్రీ శక్తి పథకాన్ని వినియోగించుకునే మహిళలు Andhra Pradesh రాష్ట్ర నివాసి అని తెలిపేందుకై Aadhaar card, voter I D card, ration card వంటి ప్రభుత్వ గుర్తింపు కార్డును చూసి ప్రయాణించవచ్చునన్నారు.
అలా చూడండి సార్. సార్ ఒకసారి అలా చూడండి సార్. Okay sir.
శివ శివ కొంచెం సెల్ ఫోన్ అనుకోండి. తీసుకో.
నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు శుభదినం. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో భాగంగా స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం ఆడవాళ్ళకి ఏర్పాటు చేస్తానన్న మాట ఇచ్చారో మరి ఈ రోజున అది ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంది. సుమారు పదకొండు వేల నాలుగు వందల నలభై రెండు బస్సులుంటే ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు ఉచితంగా మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయడానికి వెసులుబాటులో పెట్టడం జరిగింది. సుమారు సెవెంటీ ఫోర్ పర్సెంట్ బస్సులు ఫ్రీగా పెట్టడం జరిగింది. అందులో పల్లె వెలుగులు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ మొదలగు బస్సులన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ మహిళలు తీసుకురావాల్సి ఉంటుంది. ఇటు మహిళలకి ఇటు ట్రాన్స్జెండర్స్ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది బస్సు సౌకర్యం. సుమారు పాతిక లక్షల మంది మహిళలు డైలీ ఈ యొక్క బాలి బాలిబాలికలు కానీ మహిళలు కానీ ఈ ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకుంటారనేది ఓ అంచనా. అలాగే ఏటా నూట అరవై రెండు కోట్ల రూపాయలు నెల నెల నూట అరవై రెండు కోట్ల రూపాయల భారం ఈ ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద పడతా ఉంది. అలాగే పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఏటా మరి ఈ భారం రాష్ట్ర ప్రభుత్వం మీద పడతా ఉంది.
మహా టీవీలో.
అయినప్పటికీ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారం ఇవాళ ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్లో భాగంగా ఈ పథకం అమలు అవుతా ఉంది. సుమారు పదమూడు నలభై రెండు బస్సులు నూట పద్దెనిమిది రూట్లలో మూడు వందల మూడు వందల ఇరవై ఎనిమిది ట్రిప్పులు ఈ రామచంద్రపురం నుంచి మరి ఉచితంగా ఈ మహిళలకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సుమారు నూట ఎనభై ఐదు బస్సులు మరి జిల్లా వ్యాప్తంగా ఉచితంగా ఈ మహిళల కోసం, మహిళలకు ఉచితంగా ఇవ్వడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమన్నప్పటికీ ఆర్థిక భారాన్ని ఎక్కువగా చిరు చిరు ఉద్యోగాలు చే చిరు ఉద్యోగాలు చేసే మహిళలకు కానీ, తీర్థయాత్రలకు వెళ్ళే మహిళలకు కానీ, చదువుకునే బాలబాలికలకు కానీ గుర్తుగా ఉచితంగా పెట్టడం మరి ఆ మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ ఇది మంచి ప్రభుత్వం అనడానికి ఎన్నో ఉదాహరణలు చూపించ చూపిస్తూ వచ్చాం ఈ సంవత్సరం రెండు నెలల వ్యవధిలో. మరి అలాగే మన అభివృద్ధి చేసుకోవాల్సింది చాలా ఉంది. మన విజనరీ నాయకుడిని చూసి వెల్లువలాగా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి కాబట్టి రానున్న కాలంలో నిరుద్యోగ సమస్య కూడా ఎట్టి పరిస్థితుల్లో షార్ట్అవుట్ చేసి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కృషి చేస్తున్నారని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.